Thank you C M sir, thank you C M sir, thank you C M sir. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై అమరన్న, జై అమరన్న. అందరికి నమస్కారం. ఈ తల్లికి వందనము మన ఏరియాలో ప్రతి కుటుంబంలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరు ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి పడింది. Thank you C M sir. ఇంకోటి ఏమరా అంటే ప్రతి ఒక్కరు ఈ తల్లికి వందనం పడతానే అన్న, మాకు ముగ్గురు ఆడబిడ్డలు, ఈ మన చంద్రబాబు గారు ముగ్గురికి తల్లికి వందనం వేసినారు. చాలా thanks అన్న. దేవుని లెక్క కొలుస్తున్నారు ఒక చంద్రబాబు గారిని. అలాగే చంద్రబాబు కాన్సెప్ట్ ఏమరా అంటే ముందైతే గతంలో ఒకరికి వస్తానింది తల్లికి వందనం, దాని కాన్సెప్ట్ ఏమరా అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు ఎందుకు ఇస్తా అన్నారంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి. ఇది ఆయన విజన్ ఉన్న లీడర్. ఆయన ముందు జాగ్రత్తకి చాలా thanks.
ఈ పాప పేరు షీఫా అంజుమ్, ఆరో తరగతి చదువుతా ఉంది. ఈ పాప పేరు జోఫియా ఆఫ్రిన్, ఐదో తరగతి చదువుతా ఉంది. ఈ పాప పేరు నౌజియా, రెండో తరగతి చదువుతా ఉంది. తల్లికి వందనం పడింది. చాలా thanks sir.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. చంద్రబాబు అన్న నాకు అమ్మ తల్లికి వందనం పదమూడు వేలు వేశాడు. జై చంద్రబాబు.
నా పేరు సైఫా ఫిర్దోస్, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా అక్కకి, నా తమ్ముడికి, ముగ్గురికి తల్లికి వందనం పడింది. Thank you C M sir.
Hello, నమస్కారం. నాకు ముగ్గురు పిల్లలు. నా ముగ్గురు పిల్లలు కూడా తల్లికి వందనం పథకంలో ముగ్గురు పిల్లలకి కూడా డబ్బులు పడినాయి అకౌంట్లో. Thank you C M sir. మేము లక్ష్మీ పలమనేరు లక్ష్మీనగర్లో ఉంటున్నాము. సైఫా, నిజ్బా, అయాన్ ముగ్గురు పిల్లలకు కూడా తల్లికి వందనం డబ్బు మాకు అందినది. దీనికి సీఎం సార్కి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
నా పేరు అఖ్తర్ బాను. నాకు ముగ్గురు పిల్లలు. మిస్బా ఏడో క్లాసు, మొహమ్మద్ అర్హాన్ ఐదో క్లాసు, ఐమాన్ నాలుగో క్లాసు. ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు తల్లికి వందనం పడింది. Thank you C M sir.
నా పేరు ఆఫ్రీన్. మేము పలమనేరు నుంచి. నా పెద్ద ముజమ్మిల్ వచ్చి ఐదో తరగతి, మతిన్ వచ్చి నాలుగో తరగతి. మాకు ఇరవై ఆరు వేలు తల్లికి వందనం పడింది. Thank you C M sir.
నా పేరు వచ్చి సన్నీ. నేను వచ్చి సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు వచ్చి ఎంపీయూపీ ఉర్దూ స్కూల్, న్యూపేట్, పలమనేరు. మా మమ్మీ పేరు వచ్చి ఐషా, మా డాడీ పేరు వచ్చి బావజాను. మాకు తల్లి వందనము పడింది. మేము ముగ్గురు పిల్లలు.
ముగ్గురికి పడిందా?
ముగ్గురికి పడిందా?
ముగ్గురికి కూడా.
అట్లని కాదు.
ఒక బిడ్డ, ఇద్దరు గాని ముగ్గురు గాని నలుగురికి కూడా ఇచ్చాం. ఇది మీరు చూస్తే పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది తల్లులకు ఒకే బిడ్డ, వాళ్ళకి యాజ్ it is ఇస్తున్నాం. పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులకి ఇద్దరు బిడ్డలు. ఇది ఇరవై తొమ్మిది వే ఇరవై తొమ్మిది లక్షల పదివేల ఆరు వందల నలభై నాలుగు, రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు మందికి ముగ్గురు పిల్లలు. ఇది ఆరు లక్షల ముప్పై రెండు వేల యాభై రెండు మందికి ఇస్తున్నాం. ఇరవై వేల యాభై మూడు మందికి నలుగురు పిల్లలు, అంటే ఎనిమిది వేల ఎనభై వేల రెండు వందల పన్నెండు మందికి వీళ్ళకి కూడా ఇస్తున్నాం. ఏ మాట అయితే నేను చెప్పానో ఆ మాట ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక పాపులేషన్ మేనేజ్మెంట్కి ఒక ముందడుగు.
జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై అమరన్న, జై అమరన్న.
అన్నంతా వేసుకోకూడదు.